హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఫుల్గా దంచి కొడుతుందండి వర్షం అనేది, ఇంకా మామూలుగా కాదు. సో ఇప్పుడు కూడా మార్నింగ్ లైట్గా పడుతుంది, ఇంకా టెన్ ఓ క్లాక్ ఇంకా ఎక్కువ అయ్యేటట్టే ఉంది. చూడండి లైట్గా పడుతుంది అనమాట, జస్ట్ చిన్న చిన్న చినుకులు. బట్టలు మాత్రం ఆరట్లేదు, ఇంట్లోనే ఉంటున్నాయి. సో పాల ప్యాకెట్ అయితే తీసేసుకుని వెళ్ళిపోతాను లోపలికి. ఒక సిస్టర్ అడిగారు, మీరు బయట ముగ్గు పెట్టరా అని. మేము రెంట్ కదండి, మూడు ఫ్లోర్లు ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్ మేము ఉంటాము, అంటే గ్రౌండ్ ఫ్లోర్ మేము, ఫస్ట్ ఫ్లోర్ వేరే వాళ్ళు, తర్వాత సెకండ్ ఫ్లోర్ బ్యాచిలర్స్ ఉంటారనమాట. అది కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి మోస్ట్లీ బ్యాచిలర్సే వస్తారు, ఇంకెవరు రారు. సో మేము ముగ్గురం కూడా వెయ్యాలంటే మాత్రం కష్టమేనండి, పొద్దున అందరూ కూడా హడావిడిగా ఉంటారు కదా, అందుకని మనిషిని పెట్టేశారనమాట. ఓనరే పెట్టారు. నెలకి వంద రూపాయలు, నేను వంద, అమ్మాయి వంద, పైన బ్యాచిలర్స్ వంద, మొత్తానికి మూడు వందలు ఇస్తాము. సో మూడు వందలు ఇస్తే ఆమె పైన క్లీన్ చేస్తుంది, కింద క్లీన్ చేసేస్తుంది. అంటే కింద బట్ట ఏం పెట్టదు, జస్ట్ ఎప్పుడో ఒకసారి క్లీన్ చేస్తుంది, ఇంకా ముగ్గు పెట్టేస్తుంది అనమాట. అందుకనే నేనేం ముగ్గు ముగ్గు అనేది వేయను. ఏదైనా పండగలు వస్తే కొంచెం పెద్దగా వేసుకుంటాం ఇద్దరం కలిపి. పైన ఎలాగో బ్యాచిలర్స్ కాబట్టి ఇన్వాల్వ్ అవ్వరు. అయితే ఫస్ట్ నైట్ కాచిన వేడి నీళ్ళు అయితే ఉన్నాయండి. పడుకునే ముందు గుర్తొచ్చింది, అయ్యో వేడి నీళ్ళు మర్చిపోయానని. మళ్ళీ అప్పటికప్పుడు కాచాను అనుకోండి తాగరు, కొంచెము ఇలాగ చల్లారిని నీళ్ళైతేనే తాగుతారు. ఒక సిస్టర్ అడిగారనమాట, మీరు వేడి నీళ్ళు కాస్తున్నారు కదా పిల్లలు తాగుతారా అని. చల్లారిన తర్వాత తాగుతారండి, ముందు తాగరు. గోరువెచ్చగా ఉన్నా పర్లేదు. సో పాల ప్యాకెట్ ఏది వాడుతున్నారని కూడా ఒక సిస్టర్ అడిగారు. నేను కంట్రీ డిలైట్ అయితే వాడుతున్నాం ప్రజెంట్ అయితేనే, తర్వాత మారుద్దాం అనుకుంటున్నాము. కానీ మీగడంతా బాగానే వస్తుంది. సో నీట్గా అయితే ముందు రోజు నైట్ మొత్తం కూడా నీట్గానే చేసేసుకున్నాను వంటిల్లంతా కూడా. తర్వాత రైస్ అయితే పెట్టేశానండి. ఒకటి పావు గ్లాస్ అయితే మాకు కరెక్ట్గా వచ్చేస్తుంది. అంతకన్నా ఎక్కువైనా అంతకన్నా తక్కువైనా కూడా సెట్ కాదు. ఎక్కువ ఉండేలాగా వండనమాట. నాకు అసలు పాడేయటం అంటే ప్రాణం ఒప్పదు. రైస్ అనేది చాలా రేట్ అండి, అందుకనే అంతగా రైస్ ఉంటే కనుక నైట్ చపాతీలు చేస్తాను. ఆ నైట్ చపాతీలు చేసేసి మేము తినేసిన తర్వాత మిగిలిన రైస్ తోటి కొంచెం పెరుగు మజ్జిగ వేసుకుని తినేసామనుకోండి, ఇంకా సెట్ అయిపోతుంది అన్నమాట హెల్త్ కూడా. నాకు హీట్ బాడీ కదా, అలాగా సెట్ చేసేసుకుంటాను. కొంచెం ఉల్లిపాయలు వేసుకుని పెరుగులో తిన్నా కూడా సెట్ అయిపోతుంది, ప్రాబ్లం ఏం లేదు. మీగడ ఈరోజైతే తోడు పెట్టి పక్కన పెడతానండి. అయితే తోడు పెట్టట్లేదు ఏంటి, ఇలా మీగడ తీసి పక్కన పెట్టేస్తున్నావు ఏంటి అని అడుగుతున్నారు. ఇప్పుడు కాదండి, పది రోజులు అయిన తర్వాత ఇదంతా ఫుల్గా నిండిపోదు, ఫుల్గా ఏమీని పది రోజులు అయిన తర్వాత ఈ మీగడలో తోడు పెడతానమాట. ఇది మొత్తం కూడా ఫ్రిడ్జ్లో పక్కకు పెట్టేసి ఆ కూల్నెస్ అనేది తగ్గిన తర్వాత అప్పుడు నేను తోడు పెట్టిన తర్వాత నెక్స్ట్ డే నేను మిక్సీ పడతాను. అప్పుడు బాగా వస్తుంది, కమ్మటి వాసన వస్తుంది. అయితే ఇక టీ పెడుతున్నాను కదా, ఇంకొక సిస్టర్ ఏమన్నారంటే పాలు మరిగిన తర్వాత మరిగే టైంలో షుగరు అదేవిధంగా టీ పౌడర్ వేయండి అక్క, చాలా టేస్ట్గా ఉంటుందని. ఆల్రెడీ ఇది మరిగిన పాలేనండి, నేను ఫ్రిడ్జ్లో పెట్టాను, అంతేగాని పచ్చి పాలు కాదు. సరే మీరు ఎలాగో చెప్పారు కదా అని చెప్పేసి సరే మరిగేటప్పుడు వేద్దామని పక్కన పెట్టాను, ఇంకా టీ పౌడర్ వేయలేదు. ఇది పక్కన పెట్టేసుకుని మీగడ తర్వాత తోడు పెడతాను. ఫ్రిడ్జ్ నుంచి ఇప్పుడే తీసాను కదా.
మార్కెట్ నుంచి రెండే రెండు కూరగాయలు తెచ్చాను కదండి. వర్షం పడిపోయింది, బాగా మేము తడిచిపోయాము, రెండే తెచ్చుకున్నామని. ఒకటి వచ్చేసి చిక్కుడుకాయ, ఇంకోటి వచ్చేసి బీరకాయ. ఎలాగో ముందు రోజు బీరకాయ కోడిగుడ్డు వండేశాను, ఇప్పుడు వచ్చేసి చిక్కుడుకాయ వండుతాను. కవర్లోంచి బయటకు తీసేటప్పుడే పసరు వాసన వచ్చేసిందండి. అసలు ఎలా ఉంటుందో ఏంటో టేస్ట్ అనుకున్నాను కానీ పర్లేదు బాగానే ఉంది. టమాటా వేసాను అనమాట. నాకు చిక్కుడుకాయ టమాటా అనేది బాగా నచ్చుతుంది కానీ ఇలాగ పసరు వాసన రావడం వల్ల టేస్ట్ అనేది కొంచెం అంత గిదిగా అనిపించలేదు. పొంగుతున్నప్పుడు అదే ఇలా మరుగుతున్నప్పుడు ఏమన్నారని చెప్పేసి వేసానమాట. అదేంటో కానీ సడన్గా పైకి వచ్చేసిందండి, మొత్తం పడిపోయిందనమాట. ఇలాగా నాకు అర్థం కాలేదు, అంటే గిన్నె చిన్నగా అవడం వల్ల అలా అయిందా లేదంటే ఏమైందో నాకు అర్థం కాలేదు. ఫస్ట్ అయితే నేను ఇవంతా వేసిన తర్వాత మరగబెడతాను కదా, కానీ ఆ సిస్టర్ అలాగే చెప్పారు కదా కొంచెం వేడైన తర్వాత వేద్దాం అనుకున్నాను, కానీ ఇలా అయిపోయింది. అది ఎవరి నుంచి పొరపాటు తెలియలేదు, నా వైపు నుంచి అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే గిన్నె చిన్నగా ఉంది కదా. పాపం టిప్స్ చెప్తున్నారు కానీ ఈసారి ఇది ఫెయిల్ అయిపోయిందండి. రేపటి నుంచి ఇది వాడనమాట, భయం వేసింది మొత్తం. ఇప్పుడు అదంతా క్లీన్ చేయాలి నేను సాయంత్రం. ఇప్పుడు పై పైన క్లీన్ చేసేసి సాయంత్రం క్లీన్ చేద్దాం మొత్తం, ఏమైనా కర్రీస్ అవన్నీ ఏమైనా ఉంటే అని అనుకుంటున్నాను, చూడాలి. ఇది నీట్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేయడం వల్ల కొంచెం నాకు కూడా ఎక్కువ బర్డెన్ ఉండట్లేదు అనమాట. సో మొత్తం అయితే క్లీన్ చేస్తానండి. ఇంకా అలా ఉంచుకుని నేను వంట చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసాను చిక్కుడుకాయ కూడా. ఆయన లేచారు, టీ ఇమ్మన్నారు. ఆ పొంగిపోయిన విషయం తెలీదు, ఏమనర్లేండి, నేనే కదా క్లీన్ చేసుకునేది. ఇంకా టిఫిన్ పని అయితే లేదండి. నిన్న ముందు రోజు చపాతీ రాజ్మా కర్రీ చేశాను కదా, అవి ఉన్నాయి. ఇంకా మా పిల్లలు కూడా చపాతీ ఇంకా టీలోకి తిన్ తింటామని చెప్పారనమాట. మీలో ఎవరికి ఇష్టం చెప్పండి? నాకైతే చాలా ఇష్టం టీలో చపాతీ నంచుకుని తింటాం అంటే చాలా ఇష్టం. నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ హాస్టల్లో ఎక్కువ ఉండేవారు అనమాట, ఫ్యామిలీస్ వాళ్ళకన్నా. ఎందుకంటే ఆంధ్ర నుంచి ఇంకా వేరే తెలంగాణలోనే కూడా చాలామంది దూరం నుంచి జాబులు చేసుకుంటారు కదా, వాళ్ళు హాస్టల్లో ఉండేవాళ్ళు. వాళ్ళు ఎక్కువ టిఫిన్స్ ఎక్కువ తెచ్చేవాళ్ళు, హాస్టల్లోదే కదా ఫుడ్, కొంచెం ఎక్కువ తెచ్చేవారు అనమాట. నేనైతే మా ఫ్రెండ్ చపాతీ తెచ్చినప్పుడల్లా ఒక చపాతీ తీసుకుని పక్కన పెట్టుకుని నా టిఫిన్ తినేసి షేర్ చేసుకుంటాం అనమాట. టిఫిన్స్ తిన్న తర్వాత నేను ఒక టీ తెచ్చుకుని దాంట్లో నంచుకుని తినేదాన్ని. నాకు చాలా ఇష్టం అనమాట చపాతీలో టీ వేసుకుంటాం. మీలో ఎంతమంది ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఆంధ్ర సైడ్ తింటారో లేదో తెలియదు కానీ మా సైడ్ బాగానే తింటారు. మురుకులు కూడా వేసుకుంటారు, జంతికలు కూడా వేసుకుంటారు టీలో, అది కూడా బాగానే ఉంటుందంట. నేను ఎప్పుడు ట్రై చేయలేదు. సో ఇప్పుడైతే పసరవాసన బాగా తన్నుకొస్తుంది. అస్సలు ఎలా ఉంటుందో కర్రీ అనుకున్నాను కానీ బాగానే ఉంది. టమాటా వేయటం వల్ల టేస్ట్ బాగుంది. బాగా మగ్గబెట్టేశానండి. బాగా మగ్గపెట్టేసిన తర్వాత టమాటా వేసాను అనమాట. ఇందులోనే పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కూడా వేసేసి ఫ్రై చేశాను. ఇంకా అన్నం వారేస్తాను. అన్నం వార్చినప్పుడల్లా ఒకరైనా కామెంట్ చేస్తారు, ఎందుకక్క గంజి తీసేస్తున్నావు, వార్చకుండా అలాగే ఉంచేయచ్చు కదా, అంటే దమ్ పెట్టేయచ్చు కదా అని. నేను అలా చేస్తే మాత్రం నాకు రెండు రోజుల్లో హెల్త్ పాడైపోతుందండి. నాకు హీట్ చేసేస్తుంది. అలా మగ్గబెట్టిన అన్నాలు తింటే హీట్ చేస్తుంది అనమాట. నాకు అంతగా బలం కావాలనుకుంటే కొంచెం గ్లాసుడు గంజి తీసేసుకుని ఉప్పు వేసుకుని తాగేసినా బాగానే ఉంటుంది. సో నేనైతే తీస్తానండి గంజి. చాలామంది తీస్తారు, మరి మా సైడ్ అందరు తీస్తారు, నాకైతే పడదండి. కొంచెం టమాటా వేసేసాను, బాగా మగ్గపెట్టేసాను. బాగా మగ్గపెట్టేసుకుని ఉప్పు, మళ్ళీ పసుపు, ఇంకా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేయను, చాలా సింపుల్గా చేస్తాను. ప్రతిసారి కర్రీస్లోని అల్లం వెల్లుల్లి అవన్నీ వేసామనుకోండి హెల్త్కి అంత మంచిది కాదు. అవన్నీ కూడా ఆయుర్వేద మెడిసిన్స్, మీకు తెలుసో లేదో, ఇవన్నీ ఔషధాల టైప్ అనమాట, మరీ ఎక్కువ వాడకూడదు. అందుకు నేను ఎప్పుడు కూడా నాన్ వెజ్లో స్మెల్ రాకుండా ఉండటానికి మాత్రమే నేను ఇలాగ వేస్తాను తప్ప మిగతా కూరలో వేయను అనమాట. కొంచెం టేస్టీగా రావాలని అప్పుడప్పుడు చేస్తాను తప్ప మిగతా అన్ని టైంలో కూడా సింపుల్గానే క్లోజ్ చేస్తాను. కొంచెం జస్ట్ ఉప్పు కారాలతోనే క్లోజ్ చేస్తాను. అయితే కూరగాయలు లేతగా బాగున్నాయి అనుకోండి, టేస్ట్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. లేదు బాగా ముదిరిపోయినాయి, లేకపోతే ఇలా అలా ఉంటే ఫ్రెష్గా లేకపోతే మాత్రం టేస్ట్ మారుతుంది. కానీ ఇలా సింపుల్గా చేసుకుంటేనే బెస్ట్, ప్రతిసారి మసాలాలు వేసుకుని ఆరోగ్యం పాడు చేసుకునే కన్నా. జస్ట్ ఒక టమాటా వేయటం వల్ల టేస్ట్ అనేది బాగుంది. లేదు అలాగే వండేసాను అనుకోండి, ఆ పసరు వాసన పోయింది ఆల్మోస్ట్, కానీ చెప్తున్నాను టేస్ట్ అంత బాగోదు. సో ఇదంతా కూడా బాగా ఫ్రై చేసేసుకుని ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేస్తానండి. కర్రీలాగా అయిపోతుంది. వాటర్ వేసేసి రెండు విజిల్స్ వేయించామంటే సరిపోతుంది. సో నాకైతే ఈరోజు టిఫిన్ పని లేదు, మా పిల్లలు కాంప్రమైజ్ అయిపోయారు. నాలుగు చపాతీలు ఉన్నాయి, వాళ్ళు తినేస్తారు, నేను రైస్ తినేస్తాను. రో ఆయనేమో టిఫిన్ తెచ్చుకుంటారు. అలాగ కొంతవరకు అయితే సేఫ్ సేఫ్లోనే ఉంటాను. ఇలాగ వర్క్ చేసుకుంటానికి అప్పుడప్పుడు ఇలాంటి వర్క్లు అయితే తప్పు తప్పించుకుంటానమాట. అంటే ప్రతిరోజు టిఫిన్లు అన్నా కూడా మా వాళ్ళు తినరు. ఇంకోండి నాలుగు చపాతీలు ఉన్నాయి, కర్రీ కూడా ఉంది. అయితే ఇప్పుడు సెవెన్ థర్టీ అయింది, పిల్లల్ని నిద్ర లేపేసి వాళ్ళకి స్నానాలు అన్నీ అయిపోయినాయి. డీమార్ట్ నుంచి అప్పుడప్పుడు ఇలా తీసుకొస్తారండి ఆయన ఫ్రెంచ్ ఫ్రైస్ అని. అంటే అస్తమాను స్నాక్స్లోకి ఫ్రూట్స్ పెడుతుంటే మొహాలు మార్చుకుంటున్నారు, ఇదే పెడుతున్నావమ్మా అని. అప్పుడప్పుడు ఇలా ఫ్రై చేసి పెట్టామనుకోండి కొంచెం యాక్టివ్గా ఉంటారనమాట. బయట కొంటే మాత్రం చాలా కాస్ట్ అవుతుంది, అంటే మనం చేసినవి అమ్ముతారు కదా. అలా అని చెప్పేసి నేను ఇంట్లో చేయలేనండి. ఇంత రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే నాకు రావు, టైం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి బిజినెస్ ఉంది కదా, అది ఇది బ్యాలెన్స్ చేసుకోవాలి కాబట్టి నేను కొన్ని కొన్ని ఇగ్నోర్ చేస్తానన్నమాట. నాకు ఇష్టం ఇలాంటివి చేసి పెట్టాలని పిల్లలకి, కానీ ఏం చేస్తాం, ప్రతిదీ కూడా చేయాలంటే టైం అంతా కూడా వంటింట్లోనే సరిపోతుంది. యూట్యూబ్ ఛానల్ చూసుకోవాలి, మనకి ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి, కస్టమర్స్ని చూసుకోవాలి. ఇప్పటికే చాలా బ్లౌజులు తగ్గించేస్తున్నాను. ఆన్లైన్ కూడా ఆన్లైన్ బిజినెస్ కూడా ఉంది కదా, ఆన్లైన్ చాలా తక్కువలేండి. ఆన్లైన్ మంత్లీ ఒక్కర ఆర్డర్ మాత్రం ఒప్పుకుంటాను, ఎందుకంటే ఎలాగో స్టార్ట్ చేసాం కదా ఆపకూడదని. ఫ్రాక్స్ వస్తే మాత్రం ఒప్పేసుకుంటున్నానండి వెంటనే, విత్ ఇన్ సెకండ్స్లో నేను ఆర్డర్ యాక్సెప్ట్ చేస్తున్నాను. బ్లౌజులు మాత్రం మంత్లీ వన్స్ అనమాట.
బ్లౌజులు నేను చెప్తానే ఉంటానండి ఆన్లైన్ కస్టమర్లు కూడా చాలా నేను హానెస్ట్గా ఉంటానన్నమాట ఏ విషయంలో కూడా. డబ్బు చెప్తా ఉంటాను కదా, డబ్బు ముఖ్యం కాదు, మనుషులు వాళ్ళు మన ఫ్రెండ్షిప్లు ముఖ్యము. మీకు బ్లౌజులు అక్కడ బాగా కుదిరితే అక్కడే కుట్టించుకోండి, నా దాకా రాకండి అని చెప్తాను అనమాట. డైరెక్ట్గానే చెప్తాను, బాగుంది కదండి బ్లౌజులు బాగా సెట్ అవుతుంది, ఒక్కసారి మీ దగ్గర కుట్టించుకోవాలి. అలాగైతే ఓకే, ఒక్కసారి అంటే ఓకే, కానీ అక్కడ కుదరట్లేదని మాత్రం ఇక్కడికి రాకండి. ఎందుకంటే అందరికీ ఒక రకమైన బ్లౌజ్ కటింగ్ సెట్ అవ్వదన్నమాట. సో నేను ఒక్కసారి కుట్టాను అనుకోండి, ఇలా ఉందని చెప్తే సెకండ్ టైం కుట్టితే సెట్ అయిపోతుంది. కానీ మీరు దూరంగా ఉన్నారు కదా అందుకుని, పైగా కొరియర్ ఛార్జెస్. అదే ఫ్రాక్స్ అనుకోండి చాలా తక్కువ, చాలా తక్కువ అనమాట. నేనైతే చాలా తక్కువ కాస్ట్ అనే చెప్పుకోవాలి బయట కంపేర్ చేస్తే. బయట అయితే ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అలా తీసుకుంటారు, నేనైతే సెవెన్ హండ్రెడ్ తీసుకుంటాను. ఎందుకంటే మంచి మంచి మోడల్స్ అనేవి మనం కుట్టి వాళ్ళకి పంపించి మన వీడియోస్ కూడా తీసుకోవచ్చు కదా. చాలామంది అడుగుతున్నారు, అక్క అస్తమాను మీరు బ్లౌజ్లో పెడుతున్నారు స్టిచ్చింగ్ ఛానల్కి, కొంచెము ఫ్రాకులు కూడా పెట్టండి అక్క అంటే, ఇంకా ఎన్నెన్ని ఫ్రాకులు నేను కుట్టుకుంటాను చెప్పండి. ఇంకా అందుకని అందుకునే కస్టమర్ దగ్గర నుంచి యాక్సెప్ట్ చేస్తున్నాను అనమాట, కొంచెం తక్కువ కాస్ట్కే. మ్యాక్సిమం సిక్స్ హండ్రెడ్ అండి, షిప్పింగ్ ఛార్జెస్తో కలిపి సెవెన్ హండ్రెడ్. లైనింగ్ ఎలాగో వాళ్ళవే ఉంటాయి ఎక్కడ కొన్నా కూడా. శారీ పంపించేస్తున్నారు కొరియర్లో, నేను కుట్టేసి పంపించేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. మనకు కూడా ఒక ఇది వస్తుంది కదా, అదే మనకు ఒక వీడియో వస్తుంది. అదే బయట మీరు కుట్టించుకుంటే అది నైన్ హండ్రెడ్ అలా ఉంటుంది అనమాట. థౌజండ్ కూడా తీసుకుంటారు చాలామంది. నేను సైజుని బట్టి కూడా తీసుకుంటానండి, ఎక్కువ కష్టపడితే మాత్రం థౌజండ్ తీసుకుంటాను. సో ఫైనల్గా కర్రీ రెడీ అయిపోయింది, స్నాక్స్ కూడా రెడీ అయిపోయినాయి, రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేయడమే. సో ఇంతలోపు మా అమ్మ ఫోన్ చేసిందండి వస్తున్నానని. అంటే వాళ్ళు శ్రీశైలం వెళ్ళారంట, ప్రసాదం తీసుకొస్తాను అని. అయితే లంచ్ చేసి వెళ్ళిపోమని చెప్పాను. లంచ్ కోసం అయితే జస్ట్ రైస్ మాత్రమే పెట్టు, ఇంకేమొద్దు, ఆల్రెడీ నువ్వు అన్నీ వండేసి ఉంటావు కదా, మళ్ళీ ఎందుకు ప్రెషర్ అన్నారు. సరే అని చెప్పాను. వచ్చేటప్పుడు కర్రీస్ తెచ్చేసారనమాట. అంటే వచ్చేటప్పుడు అంటే ఇంక మధ్యలో వెళ్ళి, అంటే ట్వెల్వ్ ఓ క్లాక్ అలా వెళ్ళి, బయట కర్రీస్ చాలా బాగుంటాయండి. మా ఇంటి దగ్గర షాప్ ఉందనమాట, మన చాలా బాగుంటాయి టేస్ట్ అనేది, ఇంట్లో చేసుకున్నట్టే ఉంటాయి, క్వాలిటీ కూడా బాగుంటాయి. ఎప్పుడైనా నాకు టైం లేనప్పుడు అక్కడి నుంచే తెప్పించేస్తాను అనమాట. ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది, ఎలా పడితే అలా ఉండదు. అంటే సాంబార్ వేస్తే నీళ్ళలాగా ఉంటుంది అలా అంటారు కదా, అది ఏం ఉండదు, చాలా బాగుంటుంది. సో వీళ్ళకి పంపించేశానండి. నేను కూడా ఇల్లంతా క్లీన్ చేసి రెడీ అయిపోయాను. అంతలోపు నేను ముందు రోజు టిఫిన్ కోసమని నానబెట్టాను కదా, మా వాళ్ళు ఇదే వద్దు చపాతీ తింటామన్నారని చెప్పేసి మిక్సీలో ఒక రెండు మిరపకాయలు, అంటే పచ్చిమిరపకాయలు, తర్వాత వచ్చేసి కొంచెం ఏమోని ఈ మినపప్పు, కొంచెం ఏమోని గోధుమ రవ్వ ముందు రోజు నానబెట్టి ఉంచాను. మీరు చూసారో లేదో వీడియోలో. మిక్సీ పట్టేశాను. తర్వాత మిగిలింది కూడా మిక్సీ పట్టేసి దీంట్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఒక పది నిమిషాలు బయట పెట్టేసి. నెక్స్ట్ డే మనం దోశలు వేసుకుంటానికి బాగుంటుంది.
సో రెండోది కూడా మిక్సీ పట్టేసి ఇది వేసేసానండి. ఇది మొత్తానికి మనకి దగ్గర దగ్గర ఒక రోజు వస్తుంది, ఒక రోజు టిఫిన్లోకి. ఎలా వేస్తాను ఏంటి అని చెప్తాను. ఇంకా నేను ఉప్పు కలపలేదు. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేసారండి. నేను ఫ్యామిలీస్ అంతా కూడా నేను పర్సనల్గా అయితే ఏది పోస్ట్ చేయనమాట. నా కంటెంట్ వచ్చి మన ఇంట్లో పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఎలాగా మనం బిజినెస్ అనేది రన్ చేయాలి, నాలుగు డబ్బులు ఎలా సంపాదించాలి అనేది నా ఉద్దేశం. కాబట్టి నేను ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేయను. అందుకని మా వాళ్ళ గురించి కానీ, నా పెళ్ళిళ్ళ గురించి కానీ, నా పిల్లల గురించి కానీ ఏది చెప్పను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళతో మాట్లాడుతూనే ఒక డోరీ అయితే కుట్టేశానండి. ఈ డోరీ కుట్టడానికి కూడా చాలా టైం పట్టేసింది. బాగా సన్నగా కుట్టడానికి ట్రై చేశాను అనమాట వీడియోస్ కోసము. సో కుట్టిన తర్వాత హ్యాంగింగ్స్ అయితే డిజైన్ చేసేసాను. ఇది లాగడానికే టైం పట్టిందండి, మనం డోరీ లాగడానికి బాగా సన్నగా ట్రై చేశాను. అయితే అడుగుతున్నారనమాట, అంటే మా అమ్మ నాన్నతో పాటు ఇంకా వేరే చుట్టాలు కూడా వచ్చారు, ఒకరిద్దరు, అదే ఒకరే వచ్చారు. అయితే ఏంటి ఇక్కడ స్టాండ్ పెట్టావంటే యూట్యూబ్ ఛానల్ ఇలాగా స్టార్ట్ చేశాను వన్ ఇయర్ మనం నేర్పించడం అది అని చెప్పి. సో నా వీడియోస్ చూసారనమాట, చాలా బాగుంది, బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు అని కాంప్లిమెంట్స్ ఇచ్చారు. అదేవిధంగా మనకి అవార్డు కూడా చూశారు. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. సో పిల్లల్ని చూసుకుంటూ నాకు ఎవరికి తెలియదండి. ఇంకొక విషయం, ఒక సిస్టర్ అడిగారనమాట, మీ ఫ్యామిలీస్లో మీ గురించి ఎలా అనుకుంటారని. ఎవరికి తెలియదండి నేను ఏం చేస్తున్నానో, జస్ట్ స్టిచ్చింగ్ చేస్తున్నానో ఒక విషయం మాత్రమే తెలుసు కానీ యూట్యూబ్ కానీ ఇది ఏం తెలియదమ్మా. నేను చెప్పుకోనండి, నాకు ఇష్టం ఉండదు ఇలాగా చెప్పుకోవడాలు. నేను ఏదో ఛానల్లో చెప్తాను ఎలాగ మీరు మెయింటైన్ చేసుకోవాలి అంతే తప్ప నేను ఇన్ని చేస్తానని ఎవరితోని చెప్పను. ఛానల్ ఉన్న సంగతి కూడా ఎవరికి తెలియదు అనమాట. ప్రత్యేకంగా అది ఈ ఛానల్, ఈ వ్లాగ్స్ ఛానల్ ఉన్న సంగతి ఎవరికి తెలియదు. సో కాబట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారు నాకు కూడా తెలియదు, కానీ ఇప్పుడే తెలిసింది. మా వాళ్ళకి తెలుసు కానీ మా అమ్మ నాన్నకి వేరే వాళ్ళకి ఎవరికి తెలియదు. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు పిల్లల్ని చూసుకుంటూ చాలా ఇలాగా. పిల్లల్ని ఇప్పుడు నేను జాబ్ చేయాలనుకుంటే వెళ్ళిపోవచ్చు, కానీ వాళ్ళని ఎక్కడ పెట్టాలి? బేబీ కేర్ సెంటర్లో పెట్టాలి. వాళ్ళు ఏం తింటున్నారో, ఎలా చదువుకుంటున్నారో ఏంటనేది బెంగగానే ఉంటుంది. సో ఇప్పుడు నాకున్న సిచ్యువేషన్లో ఇదే బెస్ట్ అండి. కాబట్టి మీరు కూడా అంతే, చిన్నపిల్లలతో ఉన్నప్పుడు ఒక జాకెట్ కుట్టుకుని ఇంకా రెస్ట్ తీసుకొని, లేకపోతే ఆరోగ్యం పాడైపోతుంది. నేనైతే ఎక్కువ బ్లౌజులు అయితే కుట్టానండి, ఓన్లీ స్టిచ్చింగ్ ఛానల్ కోసమే కుడతాను. ఎందుకంటే మా వారు ఏదో సంపాదించేస్తున్నారని కాదు, ఆయనకి దగ్గర దగ్గర ఒక పది లక్షల వరకు అప్పులు ఉన్నాయన్నమాట ఊళ్ళో ఇల్లు కట్టినప్పుడు. ఆయన మనీ మొత్తం కూడా అప్పులకి వెళ్ళిపోతుంది. సో మిగతాది మాత్రం ఇలాగ చూసి చూసి ఖర్చు పెట్టుకోవాలన్నమాట. సో ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.